హలో గాయ్స్, ఈరోజైతే మనం వైజాగ్ ఫిషింగ్ హార్బర్కి అయితే వచ్చేసాం. మన వైజాగ్లోని చూడవలసిన ప్రదేశాల్లో ఫిషింగ్ హార్బర్ కూడా ఒకటనమాట. ఈ రోజైతే మనం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మన వైజాగ్లోని ఫ్రెష్ చేప కావాలంటే మనం ఫిషింగ్ హార్బర్కి అయితే వచ్చేయాలి. మరి ఇక్కడ రకరకాల చేపలు అయితే దొరుకుతాయి. ఎండు చేపలు, పచ్చి చేపలు, పీతలు, రొయ్యలు, ఇంకా పెద్ద పెద్ద చేపలు అన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇవి వచ్చేసి ఎండు చేపలు అనమాట. వీటిని ఎండు చేపలు ఇలాంటివన్నీ ఏంటంటే మనకి వంతులు వంతులుగా అమ్ముతారు. వీటి అండ్ బుట్టలతో కూడా అమ్ముతారండి. వీటిని ఏంటంటే మనం బేరం ఆడుకుంటే లో ప్రైస్కే ఇక్కడ మనకి సేల్ చేస్తారు. ఒక 500 కనుక పట్టుకొని వెళ్తే మనకి చాలా రకాల చేపలు అయితే దొరుకుతాయి. మనకి ఫ్రెష్ చేప కావాలంటే తప్పకుండా వైజాగ్ మార్కెట్కి అయితే వెళ్ళిపోవాలి. మరి ఇక్కడ వేస్టేజ్ని కూడా ఇలా సీ నుంచి అయితే ఇలా తొలగిస్తారు. మేమైతే మార్కెట్లో కొన్ని చేపలు అయితే తీసుకున్నాము. తీసుకున్న మా అంతా అయిపోయింది. ఇంకా మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. Thanks for watching. అందరూ మన ఛానల్ని అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు అయితే మీకోసం వచ్చేస్తాయి. మరి బాయ్ బాయ్.